నమస్తే అందరికీ, నేను వచ్చేసిన. అర్జెంటుగా రాష్ట్రంలో తాజా ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు, అధికార పార్టీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు, లీడర్లందరికీ ప్రాణాయామం, ధ్యానం అసోంటి నేర్పించే శిక్షణ తరగతులు పెట్టాలి. ఎందుకంటారా? యాడ చూడుర్రి, అధికార ప్రతిపక్ష పోలందరికీ మస్తు కోపాలు వస్తున్నాయి వల్ల ఆ కోపాలు తెచ్చుకొని చౌడాలు కూడా పెట్టుకోబెట్టిర్రు. ఒక్కోసారి ఆ కోపం కంట్రోల్ కాక చేతిలో ఏది ఉంటే దాన్ని అవతల మీదకి ఇసురుతుర్రు. అంగన్వాడీలో కదా పోరలు బొమ్మలు ఇసురుకున్నట్టే చేస్తుర్రు.
ఏ లక్ష్మక్క అట్లా ఇసిరి కొట్టదు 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 కొట్టదు. అబ్బా కొట్టనే కొట్టింది కదా. అగోగో మళ్ళా కొడుతూనే ఉంది, కొట్టదు కొట్టదక్క. అరే ఏమో అనుకున్నాం కానీ ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవా లక్ష్మక్కకు కోపం ఎక్కువనే కదా. కాంగ్రెస్ లీడరు శ్యామన్న కయ్యం పెడుతున్నాడని అక్కకు కోపం వశపడక ఆయన బల్ల మీద ఉన్న నీళ్ల బాటిలనే బల్యాల లెక్క ఇసిరి పడేసింది కదా. అయ్యయ్యో గోడ మీద పిడకలు ఇసిరినట్టు గట్ల బాటిల్ ఇసిరితే ఎట్లాక్క ఆయన తలగరాని కాడ తలిగితే ఎంత పరిశాను ఏం కథ. శాంతి శాంతి జరా. అమ్మో లక్ష్మక్క ఒకటేసారి అరుంధతి ఆవహించిన అనుష్క అయిపోయింది కదా. ఎందుకక్క గంత కోపం వచ్చే?
ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒకటే చెప్తున్నా, నేను మీరెవరు మాట్లాడుతున్నారు అంటున్నాడు.
మీరెవరు మాట్లాడదన్నా తప్పు మేడం, ఒక మేడం ఎమ్మెల్యే మేడం ఎమ్మెల్యే మేడం తప్పు అది.
ఒక ఎమ్మెల్యేని పట్టుకొని మీరెవరు మాట్లాడకుండా మాట్లాడుతున్నాడు అంటే అదే నా సంస్కారం అనేది.
మీరెవరు మాట్లాడారు, ఏం మాట్లాడదు అసలు ఆయన ఆయన వచ్చే అవసరం లేదు.
ఇష్టం వచ్చినట్టు అక్కడ ఎమ్మెల్యే సిగ్గు లేదని మాట్లాడుతున్నాడు. వీడెవడో సిగ్గు లేకుండా మాట్లాడేది ఇక్కడ వచ్చేసి.
ఆషి గాయంత దానికే గట్ల బాటిల్ ఇసురాలనా అక్క? శ్యామన్నను అడుగుదాం. ఏందే శ్యామన్న మహిళా లీడర్ను పట్టుకొని గట్ల నోటుకు వచ్చినట్టు మాటలు అంటున్నావట, అట్లా అనొద్దు కదనే అన్నా.
ఇక్కడ కాదు, రాజకీయం బయట మాట్లాడండి, రాజకీయం బయట మాట్లాడండి, ఇక్కడ వద్దు. ఇది government programme, hundred percent government programme ఇది.
ఆఫీసర్ని ఎట్లా బెదిరిస్తారు మీరు? ఆఫీసర్ని కూడా బెదిరిస్తున్నారు మీరు, అది ఎట్లా కరెక్ట్ అది? అరే గతంలో ఇయ్యలేదు, ఇప్పుడు ఇస్తున్నారు అన్నారు వాళ్ళు, వాళ్ళు ఇస్తున్నారు అని అన్నారు అంతే.
ఈయనరా కార్ పార్టీ వాళ్ళు రేషన్ కార్డులు ఇయ్యలేదు అనే వరకు ముందుగాలు లక్ష్మక్కకు రేషన్ వచ్చిందట. చెల్ మీరేడిచ్చిర్రు మేమే ఇచ్చినాం అనుకుంటా కాంగ్రెస్ లీడర్ శ్యామన్న గయ్యం అనే వరకు లక్ష్మక్క కోపం గోలేటి ఓపెన్ కాస్టుల బ్లాస్ట్ అయినట్టే అయిపోయింది. బాటిల్ ఇసిరి తాండవం చేసింది అనుకో రాజురి. ఇక ఆడున్నోళ్ళు చెరో దిక్కు అనగబట్టి దూరం తీసుకపోయారు. కానీ లేదంటే నా ఎంత పెద్ద కథవో ఏందో. ఈడనే కాదు రేషన్ కార్డులు అని చెప్పి అరొక్క జాగాల గిదే లొల్లి అవుతున్నది ప్రతిపక్షం వాళ్ళకు అధికార పార్టీ వాళ్ళకు. మేం కూడా ఇచ్చినామని వాళ్ళు, మీరు ఇయ్యలేదని వీళ్ళు పొయ్యిలుప్పు పోసినట్టే చిటపడమంటున్నారు. చూడురి పర్సనల్ లోలుల కంటే ఎవరెక్కువ పని చేసినాం అన్న దాని మీదనే లొలి పెట్టుకుంటున్నారంటే లీడర్లు అంతా ప్రజాసేవలో ఎంత మునిగిపోయి పనిచేస్తున్నారో కదా.
చాలా మంది మన దేశ పౌరులు అమెరికాకు పోయి సెటిల్ అయిదాం అనుకుంటారు, ఆన్నే బిందాస్గా బతుకుందాం అని కూడా అనుకుంటారు. అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కాకేమో అమెరికాకి వెళ్ళి వెళ్ళొచ్చి బీహార్లో ఉందాం అనుకుంటుండు. ఇక బీహార్కి వచ్చి మేక్ బీహార్ గ్రేట్ అగైన్ అని ఈడ ఓట్లల్లో నిలబడదామని చూస్తున్నట్టున్నాడు. అరే నిజమోళ్ళ మీరినేది? అయినా మేము నమ్మమంటారా? అయితే మీకు బీహార్లో ట్రంప్ కాక పెట్టుకున్న ఓటర్ ఐడి దరఖాస్తు చూపిస్తే నమ్ముతారా మరి?
ఉరక్క ఇదెక్కడి కథ? అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కాకొచ్చి బీహార్కొచ్చి బతుకుదాం అనుకుంటున్నాడా ఎట్లా? అరే ఓ భయ్యా, జబ్ తక్ రహేగా రెస్టారెంట్ మే సోంప్ తబ్ తక్ రహేగా బీహార్ మే ట్రంప్ అని ఎలక్షన్లలో నినాదాలు చేసుకుంటా పోటీ కూడా చేస్తుండొచ్చు. అందుకే కావచ్చు ఇట్లా బీహార్లో ఓటర్ ఐడి కోసం దరఖాస్తు కూడా పెట్టుకున్నట్టున్నాడు. ఏ పేరు ఫోటో తప్పుండొచ్చు అనుకుంటున్నారేమో. తండ్రి ఫ్రెడరిక్ క్రైస్ట్ ట్రంప్, తల్లి మేరీ అన్నే మాక్లియోడు ట్రంప్ అని తల్లిదండ్రుల పేర్లు కూడా కరెస్టే ఉన్నాయి. బీహార్లున్న సమస్తీపూర్ జిల్లా మొహియుద్దీనగర్ సర్కిల్ ఆసాన్పూర్ పదమూడో వార్డులో ఉంటున్నా అని అడ్రస్ కూడా పెట్టిండు. ఫోన్ నెంబరు, మెయిల్ ఐడి కూడా ఇచ్చిండు. గింత పక్కాగా దరఖాస్తు పెట్టుకున్నాడంటే పక్కా బీహార్ సర్పంచ్ ఎలక్షన్లల్లా ఊరి ప్రెసిడెంట్గా నిలబడతాందుకే అయి ఉండవచ్చు కదా. మళ్ళా దరఖాస్తు కూడా తాజాదే ఉన్నది చూడురి, మొన్న జూలై ఇరవై తొమ్మిది తారీఖు నాడే దరఖాస్తు చేసిండు. ఏమైంది ట్రంప్ కాకకు అమెరికాలో బర్గర్లు తిని బాగా బోరు కొట్టినట్టున్నది. బీహార్కు వచ్చి ఆలు సమోసా జిలేబీ తినుకుంటా చిక్కటి బర్రెపాలు తాక్కుంటా ఉండాలని కాయసు పుట్టింది కావచ్చు. లేకుంటేంది చెప్పురి, ఓటర్ ఐడి దరఖాస్తులు అంటే ఒక గంత కామెడీ అయిపోయినాయి దేశంలో. ఇంతకు ముందు దేవుళ్ళ పేరు మీద కూడా గిట్లనే కారట్లు వచ్చినాయి. ఇప్పుడు ఏకంగా అమెరికా అధ్యక్షుడి పేరు మీదనే దరఖాస్తు ఇచ్చిర్రు. అయితే వెరిఫికేషన్కు పోయినప్పుడు సోయితోటి ఉన్న బీడీఓ ఈ దరఖాస్తును చూసి కంగు తిని పెద్ద ఆఫీసర్లకు చెప్పిండట. ఇక దరఖాస్తును రిజెక్ట్ చేసి ఎవరు పెట్టిరో ఎంక్వైరీ చేయాలని పోలీస్ స్టేషన్ల కేసు కూడా పెట్టిర్రు. బీహార్లో ఓటర్ లిస్టులను స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ గదే సార్ పేరుతోటి సర్వే చేస్తురు కదా, దాన్ని బదనాం చేస్తానికే ఇసొంటి దరఖాస్తులు పెడుతున్నారని అక్కడి అధికార పార్టీ వాళ్ళు అంటున్నారు. ఇసొంటివి ఉన్నాయనే నిన్న రాహుల్ గాంధీ సార్ కూడా ఓటు చోరీ అనుకుంటా పెద్ద ప్రజెంటేషనే ఇచ్చిండు. ఇండియా కూటమిని దొంగోట్లతోటి ఓడగొట్టిర్రు, మా తాన అనుబాంబులు అసొంటి ఆధారాలున్నాయి అనుకుంటా దుమ్మెత్తి పోసిండు.
They were stolen in five different ways. The first way, duplicate voters, one voter appearing multiple times on the voter list. Fake and invalid addresses, voters who didn't have addresses or were just fake addresses. Bulk voters in single address, one building, fifty people, sixty people. Invalid photos, photos which you simply cannot see or no photos existing of theirs on the polling list.
కర్ణాటకలో ఒకటే అడ్రస్ మీద వందల కొద్ది దొంగ ఓటర్ కార్డులు ఎట్లున్నాయో ఎలక్షన్ సంఘం వాళ్ళే చెప్పాలి అనుకుంటా అడగబట్టిండు. అయితే కర్ణాటక ఎలక్షన్ సంఘం ఆఫీసర్లేమో గరమవుతున్నారు, గవాయి చూయించకుంటే జైలుకు పోయేటందుకు సిద్ధం ఉండాలి అనుకుంటా మండిపడుతున్నారు. మరి చూడాలి ఏమవుతుందో ఇక.
తెలంగాణలో మున్పటి కారు సర్కారోళ్ళు కంటి వెలుగు అని ఒక పథకం పెట్టి ఫ్రీగా కంటి పరీక్షలు చేపించి కండ్లద్దాలు కూడా ఇచ్చినుండే చాలా మందికి. ఇప్పుడు ఆ కారు పార్టీ వాళ్ళ అధికారం పోయింది, కంటి వెలుగు అద్దాల పథకం కూడా అవుపడకుండా అయింది. అయితే అప్పట్లో పంచకుంట మిగిలిన అద్దాలేమో గాని వందల కొద్ది కొత్త కొత్త కండ్లద్దాలను చెత్త కుప్పలు ఎట్లా వారేసిరో చూడు రోల్లా.
వాడి పారేసిన అద్దాలు కావి, మొత్తం కొత్తయే. ఇగో సీల్ కవర్లు కూడా ఇప్పలేదు చూడు. ఇంకా మునుపటి కారు పార్టీ సర్కారుల టైంలో పెట్టిన కంటి వెలుగు పథకంలా పంచేతందుకని తయారు చేపించిన కళ్ళద్దాలే ఇవన్నీ. వికారాబాద్ జిల్లా కేంద్రం ఊరవతల ఓ పొలం కాడ చెత్తకుప్పల కాడ వారేసిరట ఎవలో. తొవ్వంట పోయేటోళ్ళ కంట్లో పడితే వీడియో తీసిర్రు. అప్పట్లో ఎలక్షన్ కోడ్ వచ్చిందని పంచుడు ఆపేసిర్రో ఏమో గాని సర్కారు మారింది కదా ఇప్పుడు. ఆ బాక్సుల మీదనేమో మాజీ సీఎం సారు బొమ్మ ఉన్నది. ఇక ఇప్పుడు ఎట్లా పంచుతారా వీటిని? అందుకే ఇట్లా వారేసిరు కావచ్చు అని అనుకుంటుర్రు. పాత సీఎం బొమ్మ ఉన్న అద్దాల బాక్సులు పంచితే అప్పటి సర్కారు వాళ్ళకి పేరు వస్తుంది కదా. గడ్డామి తలగబడ్డా మంచిదే కానీ పాలోని దుడ్డ మేయొద్దన్న శాస్త్రం లెక్క చేసిరన్నట్టు.
ఇంత దుర్మార్గమైన చర్యకు పాల్పడ్డ వైద్య అధికారుల పైన జిల్లా కలెక్టర్ చర్య తీసుకోవాలి. అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజాధనాన్ని ఎలా వృధా చేస్తున్నారు అనేది మనం దీన్ని చూసి గమనించవచ్చు. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారు సంబంధిత అధికారులపైన చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అయినా అప్పటి సర్కారు అయినా ఇప్పటి సర్కారు అయినా పథకాలలో వంచే వస్తువులైనా పైసలైనా అంత మంది సొమ్మే గాని వాళ్ళ జేబులకి ఖర్చు పెట్టే సొంత పైకమైతే కాదు కదా. అంతగానో అప్పటి సీఎం సార్కు పేరు రావద్దు, ఆ బొమ్మ ఉండొద్దు అనుకుంటే వట్టిగా పెంటకుప్పల పాలు చేసే బదులు బడి పుస్తకాల మీద బొమ్మలు మార్చి అచ్చేపించినట్టు, నూట ఎనిమిది నూట నాలుగు అంబులెన్స్ల మీద ఫోటోలు మార్చినట్టు, సర్కారు పథకాల పేర్లు ఫోటోలు మార్చినట్టు వీటికి కూడా మీదున్న బాక్సులు మార్చి ఇప్పటి సీఎం బొమ్మ ఉండేటట్టు కొత్త బాక్సులు ఆర్డర్ ఇచ్చి అద్దాలన్నీ ఎవరికన్నా వంచొచ్చు కదా అని పెంటపాలైన కంటి వెలుగు అద్దాలను చూసిన వికారాబాద్ జనాలంతా అనుకోవట్టిరట. రాజుల సొమ్ము రాళ్లపాలు, మంది సొమ్ము పెంటపాలు అన్నట్టు చేస్తున్నారు పో.
కుడి ఎడమైతే పొరపాటు లేదు కానీ బర్త్ సర్టిఫికెట్ అడిగితే డెత్ సర్టిఫికెట్ ఇస్తేనే మస్తు పొరపాటు అవుతుంది. కాకుంటే అది పొరపాటు మళ్ళా మళ్ళీ చేస్తే దాన్ని నిర్లక్ష్యం అని కూడా అనాల్సి వస్తుంది. అసోంటి నిర్లక్ష్యం కావాలంటే కొన్ని సర్కారు ఆఫీసులలో పోతే టన్నులకు టన్నులే దొరుకుతుంది. మరీ ముఖ్యంగా ఖమ్మం జిల్లా కూసుమంచి మండల ఎంఆర్ఓ ఆఫీసులనైతే నిర్లక్ష్యం తవ్వుకున్నోళ్లకు తవ్వుకున్నంత దొరికేంత నిక్షేపంగా ఉన్నదట.
ఖమ్మం జిల్లా కూసుమంచి తహసీల్దార్ ఆఫీసులో పనిచేసే సిబ్బందోళ్ళకైతే ఈ పంద్రా ఆగస్టు నాడు ఎన్ని ఉత్తమ అవార్డులు ఇచ్చినా తక్కువే. అగో అంత సిన్సియర్గా పనిచేస్తున్నారు. బర్త్ సర్టిఫికేట్ కావాలని ఏడాది సంధి తిరిగితే డెత్ సర్టిఫికేట్ చేతిలో పెట్టేంత ఘనాపాటీలు ఉన్నారు ఈ ఆఫీసులో. సారు మూడేళ్ల సంటి పిల్లకు బర్త్ సర్టిఫికేట్ అడిగితే డెత్ సర్టిఫికేట్ ఎట్లా ఇస్తారు, గాయంత కళ్ళు మూతలు పడ్డాయి మీకు అని పోయి అడిగితే మళ్ళా కూడా గదే తీర్ల తప్పుల తడకలతోటి బర్త్ సర్టిఫికేట్ చేతిలో పెట్టిర్రు. రెండోసారి కూడా తప్పు సర్టిఫికేటే ఇస్తే ఎట్లా సార్ గింత పట్టి లేనట్టు ఉంటున్నారు, తీసుకుంటున్న జీతానికన్నా న్యాయం అనిపించేటట్టు పనిచేయాలి కదా అని పోయి అడిగితే ఏందమ్మో మాకే నీతులు చెప్తున్నావు, సర్టిఫికేట్ ఇయ్యం ఏమి ఇయ్యం, ఏం చేస్తావో చేసుకోపో అని రువాబు చేసి గవర్నమెంట్ నౌకరు పవర్ ఏందో చూపిస్తున్నారట. అంతేనాక?
బర్త్ సర్టిఫికేట్ కానీ ఆన్లైన్ చేస్తే అప్లై చేస్తే డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఇదేం సార్ అని అడిగితే దాన్ని ఫామ్ చింపి మళ్ళీ కొత్తది సర్టిఫికేట్ చేసి ఇచ్చారు. దాంట్లో మిస్టేక్ చేస్తారు. ఇదేం సార్ అని నేను అడిగితే క్వశ్చన్ అయితే నేను చెయ్యను అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు.
ఇన్నరా మీ తహసీల్దార్ ఆఫీసులో అందరు మంచోళ్ళే ఉన్నారు కదా సారు, ప్రజల కోసం పనిచేస్తా అందుకున్నారా, ఆఫీస్కి వచ్చి పంచుకొట్టి లంచ్ తిని పోయేటందుకున్నారా? ఒక్కసారి మిస్టేక్ అనుకోవచ్చు, రెండోసారి కూడా తప్పుడు సర్టిఫికేటే ఇస్తే ఎట్లన్నట్టు అని అడిగితే మా వాళ్ళ మీద విచారణ చేసి ఆమె కొత్త సర్టిఫికేట్ జారీ చేస్తామని చెప్తున్నాడు ఎంఆర్ఓ సారు.
దాన్ని రెక్టిఫై చేస్తూ నేను మళ్ళీ దాన్ని తప్పు తప్పును సరిదిద్దడం జరుగుతుంది. అదేవిధంగా బాధితురాలు మరియు ఆఫీస్లో ఉన్నటువంటి మా సెక్షన్ అసిస్టెంట్ని ఇద్దరిని కూడా విచారణ జరిపి దానిపై తదుపరి చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాను.
కులము, ఆదాయము, బర్త్, డెత్ అసలు చిన్నపాటి సర్టిఫికెట్లకు కూడా గీతీర్ల జనాలను చెప్పులరిగేటట్టు తీపించుకొని తప్పుల సర్టిఫికేట్ ఇస్తున్నారంటే చేసే వృత్తి మీద ఎంత అంకిత భావంతో ఉన్నారో సార్లు అని అనుకోబట్టిరట ఖమ్మం జిల్లా కూసుమంచి జనం.
తెలంగాణ ఎంఆర్ఓ ఆఫీస్ ముచ్చట చూసిండ్రు కదా వాళ్ళ. ఇప్పుడు ఆంధ్ర ఎంఆర్ఓ కథ చూద్దాం ఇక. ఆయన ఎంత సిన్సియర్ అంటే పని అనే మత్తు దిగొద్దని నిత్యం మత్తుల్నే ఉండి పనిచేస్తుంటాడు, తగ్గేదేలే అనుకుంటా. ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్గా ఉన్న మనిషి ఎక్స్క్లూజివ్గా ఆఫీసుల్నే దాగి రెవెన్యూ డిపార్ట్మెంట్ను ఎట్లా పైకి తీసుకురావాలనో అని కింద వండి బొర్రుకుంటా ఎంత మంచిగా ఆలోచన చేస్తుండో చూడు సార్ గారు.
కుర్చీ మీద వండుకొని ఎవడైనా పని చేస్తాడు, అదే నేల మీద వండుకొని పని చేస్తాడు వాళ్ళ దేశంలోనే ఎవడుండడు. శభాష్రా రమణారావు నువ్వు తోపు అంతే. విజయనగరం జిల్లా వంగరకు ఎంతోమంది ఎంఆర్ఓలు వచ్చిర్రు పోయిర్రు, కానీ నా లెక్క పని అనే మత్తు దిగొద్దని మత్తుల్నే వండి ఇట్లా ఎవడు పని చేసి ఉండలే. అది రమణారావు అంటే. రమణ నువ్వు తురుమురా. ఆ రమణగాడు లోడెత్తిండు, ఇప్పుడు ఈ రమణగాడు కుర్చీని ఎత్తుతాడు చూడర్రి. అబ్బా అరే అటెండర్ ఎవడున్నారా ఈడ, కుర్చీని గింత మీద పెడతా. అర్రబై అబ్బో అరే నువ్వు లేవాలరా, నీతో అవుతుంది. రమణరావు అంటే వస్తాడా? అదే లేస్తుండ. ఏ ఏం లే, కింద ఏదో పడితే తీసుకుంటున్నా అంతే. ముందుగా కుర్చీని ఇంత మీదకు పెట్టిన అటెండర్ కానీ సస్పెండ్ చేసి పడదబ్బాలి. ఆ పట్టుకున్నా. రే ఎవర్రా నన్ను వెనక నుంచి నూకేస్తున్నదే, నేను ఎగురు తన్నిందంటే విజయనగరం సెంటర్లో ఆడతారు. నేను తహసీల్దార్ను రా, నన్ను దాకుతా నిన్ను రాకుతా అన్నట్టే సోయి సొంపు లేకుండా సోడిగాడు కుతిక నిండా దాగి ఎంత మంచిగా డ్యూటీ చేస్తున్నాడో చూడురి వంగర తహసీల్దారు.
పొద్దు పొద్దుగాలనే చెడిపోయి ఆఫీస్కి వచ్చిన ఈ అడ్డమైనోని చూసి ఇజ్జత్ పోతుందని సిబ్బందోలే ఎంఆర్ఓ రూముకు బయట నుంచి తాళం పెట్టిర్రు. మరి విజయనగరం జిల్లా కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి ఎసొంటి సత్కారాలు చేసి సన్మానిస్తారో చూడాలి. కానీ రెండు రాష్ట్రాలల్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ పరువు నిలబెడతాందుకైతే కొంతమంది ఉద్యోగులు చాలా కష్టపడి పనిచేస్తున్నారు ఇట్లా.
అప్పుడప్పుడు కొన్ని చెట్లకు వినాయకుని ఆకారం లెక్క ఊపడుతుంటది, ఇంకొన్ని చెట్ల కాండంలకెళ్ళి ఆగకుండా నీళ్లు కూడా గారుతుంటాయి, పాలు గారే చెట్లు కూడా ఉంటాయి. అయితే గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ఒక ఊళ్ళే చిన్న చింత మొక్క తన చుట్టూ తానే తిరుక్కుంటా ఊరోళ్ళందరినీ నోరెళ్ళ పెట్టిస్తుంది. ఇది దేవుని మాయ అని కొందరు అంటుంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజమైతుందని ఇంకొందరు అనబట్టిర్రు. ఇంతకదేంటిదో మరి?
ఇక చూసిర్రా ఇచ్చంత్రం ఎట్లుందో, కిందికేలేవలో కుంజి పెట్టి తిప్పుతున్నట్టే అటుకేలు ఇటు ఇటుకేలు అటు ఎట్ట తిరుగుతుందో చూడుర్రి చింతమొలక. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం సీతారాంపురం ఎస్సీ కాలనీలో అవుతుంది ఈ గమ్మతి. ఇగ జొన్నలగడ్డ వెంకటమ్మ నిన్న పొద్దుగాలనే లేచి ఎప్పటిలెక్కనే చీపురు పట్టుకొని ఊడుస్తుందట. చింత చెట్టు కింద ఊడ్చుకుంటా ఊడ్చుకుంటా చూస్తే ఈ మొలక కదిలినట్టు అనిపించిందట. ఊరియం ఇదేంది అని పరీక్ష పెట్టి చూస్తే దాని చుట్టూ అది తిరుగుతుందని అర్థమైంది. వామ్మో ఇదేదో కథ ఉంది, కింద పురుగేమన్నా తిప్పుతుందా లేకుంటే పాములు తేలేమన్నా ఉన్నాయా అని ఆయనత ఏమయ్యో మస్తాను దబ్బున బయటికి రా అని కేకేస్తే ఏమైంది అనుకుంటా ఇంటాయన మస్తాను ఉరికొస్తే ఇక చూడమని చూపెట్టిందట. అది చూసి మస్తాను కూడా పరిశాన్.
పొద్దున్న అమ్మాయి లేచి వాకిలి వేయడానికి వస్తే చెట్టు తిరుగుతుందని మాకు వచ్చి చెప్తే మేము కూడా వచ్చి చూసాం.
ఇక ఈ ముచ్చట పక్కింటోళ్ళు పొరిగింటోళ్ళు కాడికెళ్ళి జరసేపటనే ఊరంతా వాకింది. చూస్తందుకు లైన్లు కట్టిరిగా జనాలు. ఇదేదో దేవుని మాయ అని కొందరంటే కాదొదినే చింత చెట్టుకు దయ్యం పట్టినట్టుందని ఇంకొక ఆమె, బ్రహ్మంగారు అప్పుడే చెప్పిరు ఇట్లా అవుతుందని వెనకకెళ్ళి మరోగామె, ఇట్లా మనిషో తీరు మాట మాట్లాడుకుంటా ముక్కు మీద ఏలేసుకొని చూసిపోతున్నారట ఇచ్చంత్రంగా.
పొద్దున్నే చీపురు పట్టి ఊడుతామని లేచినండి, వాకిలు ఊడుతామని లేచేటాలకి చెట్టు తిరుగుతుంది. చెట్టు తిరుగుతుంటే మా ఆయన పిలిచింది. మా ఆయన్ని పిలిస్తే మా ఆయనకైనా చెట్టు తిరుగుతుందని అన్నాడు. మా తమ్ముడికైనా పిలిచిన, మా తమ్ముడికైనా చెట్టు తిరుగుతుందని అన్నాడు.
మరి నిజంగానే మొలక కింద ఏర్లకాడ ఏదన్నా పురుగుండి తిప్పుతుందా లేకుంటే ఏమన్నా ఊరోళ్ళు అనుమానపడుతున్నట్టు ఏదన్నా మాయనా మంత్రమా తెలియాలంటే తొవ్వి తీస్తేనే తెలుస్తుంది. కానీ ఆయంత తొవ్వితే ఏమన్నా అయితే ఎట్లా అని మళ్ళీ అనుమానం పెట్టుకొని ఇది ఇట్లా ఎప్పటిదాకా తిరుగుతుందో చూద్దామని ఊకున్నారట అట్టనే. మరి కింద పురుగు ఊసే ఉంది అనుకుందాం, అయినా గిట్లెందుకు తిప్పుకుంటా కూర్చుంటుందా పురుగైనా, టైంపాస్ కాకనా పని లేకనా, ఇదేదో ఆలోచించవలసిన ముచ్చటే అని కూడా అనుకుంటున్నారట ఈ చెట్టు తిరుగుడు ముచ్చట చూసిన కొంతమంది. కానీ చిత్రమే ఉంది చెట్టు కథ.
ఆడోళ్ళు ఒక్కసారి కొత్త చీర కొనాలని మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతారు. చీరకు టెండర్ పెడితే ఎన్ని వండర్లైనా చేసి ఆ చీర కొనిపించుకుంటారు. ఇన్స్టాగ్రామ్లో ఐదు వేల చీర రెండు వేలకి అని ఏదన్నా రీల్ చూసిర్రంటే ఆ రెండు వేల చీర కొనుక్కునేటందుకు ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొనైనా అచ్చి కొనుక్కపోతుంటారు. చీరలంటే ఆడోళ్ళకు గంత కాయుషు. అసొంటి చీరలను పుక్కిట్ల పిలిచి మరీ ఇస్తున్నారట రామగుండం ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. ట్రాఫిక్ పోలీసు వాళ్ళు సాటుగుండి చలాన్లు కొట్టుట్లా బిజీగా ఉంటారు. మళ్ళీ అవి చూసి వసూలు చేసేందుకు అడ్డలేస్తారు. కానీ చీరలు ఇచ్చుడేంది అనుకుంటున్నారులే.
బట్టల షాపోలు ఆషాఢ శ్రావణ మాసాల ఆఫర్లు పెట్టినట్టు రామగుండం గోదావరిఖని ట్రాఫిక్ పోలీసులు హెల్మెట్ పెట్టుకున్న మహిళలకు చీరల ఆఫర్లు పెట్టిరు. ఎవలైతే మహిళలు హెల్మెట్లు పెట్టుకుని బండ్లు నడుపుతున్నారో అసొంటోళ్ళందరినీ ఆపి ఇందా అమ్మ చీరలని పంచి పెడుతున్నారు. నెత్తికి హెల్మెట్ పెట్టుకొని భార్యను వెనకాల కూర్చోబెట్టుకొని బండి మీద పోతున్న భార్యాభర్తలను కూడా ఆపి వాళ్ళ కూడా చీరలు ఇచ్చిర్రు. ఇట్లా ట్రాఫిక్ పోలీసు వాళ్ళు అంటే వసూలే కానీ గదే చలాన్ వసూలే చేస్తారు కానీ రిటర్న్ ఇచ్చుడు అనేది ఏమి ఉండదు కదా. గసొంటి మీకు చీరలు వంచాలనే ఐడియా ఎట్లా తట్టింది సార్ అని రామగుండం ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ సార్ని అడిగితే,
హెల్మెట్ పెట్టుకున్న వారికి ఈరోజు చీరలు బహుకరించడం జరుగుతుంది. ఇక ముందు కూడా అనేక రకాలైన అవేర్నెస్ కార్యక్రమాలను మేము నిర్వహిస్తాం. దయచేసి మీరందరూ కూడా మా యొక్క సూచనల్ని, సలహాలను పట్టించుకోండి. ఒక్క రోడ్డు ప్రమాదం జరిగితే కుటుంబం దాదాపు పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించండి. మీ కుటుంబాలను సంక్షేమంలో ఉంచండి.
ఇన్నారు కదా, ఎవరైతే హెల్మెట్ పెట్టుకొని బండ్లు నడుపుతున్నారో వాళ్ళు బాధ్యతాయుతంగా ఉన్నారని మెచ్చుకొని వాళ్ళకి చీరలు ఇనాములు ఇస్తున్నారట. ఇది లిమిటెడ్ ఆఫర్ అని చెప్పురి సార్, లేదంటే శ్రావణ మాసం షాపింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళంతా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ముంగటనే లైన్లు కడతారు. చీరలు ఇస్తున్నారని తెలిసి అందరిగా భర్తల నెత్తులకు బలవంతంగా హెల్మెట్లు పెట్టించైనా మీ ముంగటికి వస్తారు. ఇప్పుడు అప్పుడు గోదావరి కాని బట్టల షాపులలో ఉన్న చీరలన్నీ తెచ్చి పంచిన సాలై చూసుకోరి మళ్ళీగా.
ఇంట్లో ఎవరికన్నా పానం మంచిగా లేకనో, ఆపరేషన్లు చేయించేందుకు పైసలు లేకుంటేనో, పిల్లగాళ్ళ పై చదువుల కోసమో, అనాథ పిల్లల ఆకలి తీర్చేందుకో, తీర్వలేనన్ని అప్పులైతేనో తోచినంత సాయం చేయరని సోషల్ మీడియాలో ఫోన్ నెంబర్లు పెట్టి సాయం కోరుతుంటారు కొంతమంది. గదేనోళ్ళ క్రౌడ్ ఫండింగ్ అంటారు కదా, ఆ గదే. అయితే ఇక రాజస్థాన్లో ఒకడు దేనికోసం సాయం కోరుకుంటా క్యూఆర్ కోడ్ పోస్టర్లు అంటేసిండో చూస్తారంటే షాక్ అవుతారేమో.
ప్రేమించిన పిల్లతోటి ఎంజాయ్ చేసేందుకు సొంత పైసలు ఖర్చు పెట్టేటోళ్ళు ఉంటారు. అవ్వయ్యల కష్టార్జితాన్ని కరిగిచ్చి లవర్ నేసుకొని తిరిగే సోకుల రాయలు కూడా ఉంటారు. ప్రేమించిన వాళ్ళతోటి ఎంజాయ్ చేసేందుకు ఏకంగా దొంగ లెక్క మారిపోయేటోళ్ళు కూడా ఉంటారు ఇంకొందరు. అయితే రాజస్థాన్ రాష్ట్రం జైపూర్లో ఉండే ఒక లవర్ బాయ్ మొదలు చెప్పిన టైపు లవర్ కానట్టుండు. థింక్ డిఫరెంట్ అన్నట్టు సిటీలున్న కొన్ని సెంటర్లల్లా క్యూఆర్ కోడ్ పోస్టర్లను ఎట్లా అంటేసిండో చూడు.
చూసిర్రా దాని మీద ఇంగ్లీష్లో ఏం రాసిందో, గర్ల్ ఫ్రెండ్ కే సాత్ ఘూమ్నే జానా హై అట. దాని కింద క్యూఆర్ కోడ్, ఆ కోడ్ కింద హెల్ప్ మీ అని ఉంది. అంటే గర్ల్ ఫ్రెండ్తోని తిరగాలి, సాయం చేయర్రి అని అర్థం అన్నట్టు. ఇట్లా జైపూర్ సిటీలున్న పత్రికా గేట్, వరల్డ్ ట్రేడ్ పార్క్, గౌరవ్ టవర్ల వంటి ఫేమస్ సెంటర్లలో ఈ రకం పోస్టర్లు వేసిండట. స్కాన్ చేసి చూస్తే వాని పేరు రాహుల్ అని కానొస్తుంది. మరి ఎవడో ఈ రాహుల్ అనే ప్రేమికుడు గాని తాను దూర సందు లేదు మెడకో డోలా అని కొందరు, ఇదేదో మందిని కమ్మేసే కన్నింగ్ ఐడియా అని ఇంకొందరు, లవర్ తోటి తిరగ శాతనైతుంది కానీ పైసలు సంపాదించే శాత కదా అని మరికొందరు కామెంట్ చేస్తే, బాస్ ఎవలో గాని ప్రేమ కోసం ఏమన్నా చేస్తట్టే ఉన్నాడు. ప్రేమల వాడేటోళ్ళు ఖర్చులకు సంపాదించుకుంటందుకు కొత్త మోటివేషన్ ఇది, ఈ రాహుల్ ఐడియాకు నోబెల్ ప్రైజ్ ఇయ్యాలి అని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారట. తిట్టేటోళ్ళు తిడుతుంటే పంపేటోళ్ళు పంపిస్తున్నారట. మరి ఇప్పటికీ ఎన్ని పైసలు వచ్చినాయో గానీ గుట్టకు ఎంటికేసి గుంజే ఐడియానే ఇదైతే. వస్తే గుట్ట పోతే ఎంటికన్నట్టు యాభై రూపాయల జిరాక్స్ ప్రింట్ల పెట్టుబడితోటి మంచి ఐడియానే వేసిండు పో. ఇక లవర్ని వేసుకొని తిరిగేటందుకు ఎంత జమైనాయో ఇప్పటికీ. కానీ ఇట్లా లవర్లతో తిరిగేటందుకు కూడా క్రౌడ్ ఫండింగ్ చేయొచ్చు అన్న కొత్త ఐడియా ఇచ్చి పైసలు లేక ఎంజాయ్ చేయలేకపోతున్న ప్రేమికులకు మంచి మార్గదర్శి అయింది ఈ లవర్ బాయ్ రాహుల్ ఎవడో గాని అనుకుంటున్నారట ఇంకొందరు.
ఇవి ఆటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.